Ajah Sarveshwarah సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః.
ఓం అజాయ నమః, ఓం సర్వేశ్వరాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం సిద్ధయే నమః, ఓం సర్వాదయే నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం వృషాకపయే నమః, ఓం అమేయాత్మనే నమః, ఓం సర్వయోగ వినిసృతాయ నమః. అజః తనను పొందుటకు గల ఆటంకములను తొలగించువాడు. సర్వేశ్వరః శరణాగతులను కాపాడుటకై శీఘ్రముగా వచ్చువాడు. సిద్ధః సిద్ధోపాయము ద్వారా శీఘ్రముగా లభించువాడు. సిద్ధి ఇతర ఉపాయముల చేత కూడా సాధింపబడువాడు. సర్వాది సర్వఫలములు ఇచ్చుటకు మూలకారణమైనవాడు. అచ్యుతః తనను శరణు పొందిన వారిని వదలనివాడు. వృషాకపిః ధర్మవరాహస్వరూపుడు. అమేయాత్మ శరణాగతులకు ఆశ్రయమిచ్చుటలో ఎట్టి పరిమితులు లేనివాడు. సర్వయోగ వినిసృతః భక్తులకు అన్ని ఉపాయములతో పొందదగినవాడు. పరమాత్మ తనను పొందుటకు గల ఆటంకములను తొలగించువాడు. శరణాగతులను కాపాడుటకై శీఘ్రముగా వచ్చువాడు. సిద్ధోపాయము ద్వారా శీఘ్రముగా లభించువాడు. ఇతర ఉపాయముల చేత కూడా సాధింపబడువాడు. సర్వఫలములు ఇచ్చుటకు మూలకారణమైనవాడు. తనను శరణు పొందిన వారిని వదలనివాడు. ధర్మవరాహ స్వరూపుడు. శరణాగతులకు ఆశ్రయమిచ్చుటలో ఎట్టి పరిమితులు లేనివాడు. భక్తులకు అన్ని ఉపాయములతో పొందదగినవాడు. ఈ శ్లోకం పరమాత్ముని మహిమ, ఆయన శక్తులను వివరించడం వల్ల భక్తుడి మనస్సు ఆత్మీయతతో నిండిపోతుంది. దీన్ని పఠించడం వల్ల అజ్ఞాన భ్రమల నుండి విముక్తి లభిస్తుంది. ధర్మ మార్గంలో సక్రమంగా ఉండడానికి ప్రేరణ లభిస్తుంది.
Ajah Sarveshwarah సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.